రాని ముందుగానే రాజస్థానం తెలియజేశామండి. చివరి 5 నిమిషాలు ఉండగానే కాడి రెడీగా ఉండాలి. లేట్ చేయడం భాగం కాదు, ముందే రావాలి. రెడీగా వచ్చి 5 నిమిషాలు ఉండగానే రెడీగా రావాలి. కాడి లేట్ చేయరాదు, పోటీ కంటిన్యూగా ఉంటుంది. సాయంకాలం వాతావరణం కూడా తేడా ఉంటే ఇబ్బంది కలుగుతుంది. అది గమనించుకొని ఎద్దుల యజమానులు త్వర త్వరగా రావాలి.
ఏడు ఎప్పుడో బాబు
సీనియర్స్ విభాగంలో రెండవ జతైనటువంటి
కావాల్సిందే లోడులే.
RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
మన
RK Bulls మూడవ జతగా లక్క రాఘశివ శంకర్ గారు, శశి అగ్రహార, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి.
మామ
RK Bulls అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా! కేకా! ఆహాహా!
చాలు ఇంకా నాకు పెట్టేసి
చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. మరి మంచి మంచి కాంపిటీషన్ జతకు జత కూడా.
వాడతా నీ సెల్ పని చేయదు
ఆహా! కేకా! RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇంద్ర నేనేందనుకుంటా ఒక బట్ట తెగుతుంది అనుకుంటా, ఒకరు 3 బిట్లు ఇచ్చిండు.
ఆహా!
బరువురా బాగా పట్టేది ఏముంది, మళ్ళీ ఇటు రావద్దు.
RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొత్తం లెక్కేస్తే 5
మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. RK Bulls. ఆహా!
పట్ట
కేకలు. ఆహా!
పట్టాలోడు బాగా తాగుతాడన్నా.
ఆ తదుపరి మూడో నంబర్ రెడీగా ఉండాలి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా! కేకలు విజయమని మనమందరం రైతు సేవలు ప్రతి తప్పని కూడా ఎక్కడ చేయాలి మరి. ఆహా! కేక!
ఈయనెవరు వెనకాల?
RK Bulls అత్రత శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇన్ని బిట్లు ఇస్తారేంద్ర మరి? 50 50 అడిగింది, 70 అన్న దొరకవు.
RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా!
జతకల మీద నీ వాళ్ళు వాళ్ళకి అదని కాదు మరి, గుత్త ముద్ద లేకుండా తోలేదు. 50 అడిగింది. ఇప్పుడు ఇందాదోళ్ళు కూడా నాలుగు.
RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ జత 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఇన్స్టాగ్రామ్ వీడియో పెట్టామని.
RK Bulls. ఆహా!
పెట్టామా?
కేక! ఆహా!
నియర్ బై సైడ్ వాట్సాప్ చేయమా
మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు మరి ఎవరు కైవసం చేసుకుంటారో ఇవాళ చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. ఆహా! కేక! RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా! కేకలు విజయమని.
వీరా ఆడుతుర్రా క్రికెట్.
మూడో జత వారు రెడీగా ఉండాలి. మునిస్వామి ఆశ్రతో లక్ష్య నాగశివ శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు. మూడో జత వారు రెడీగా ఉండాలి. చివరి 5 నిమిషాలు ఉండగానే మూడో జత వారు కోర్టు ప్రాంగణానికి సిద్ధంగా రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఎవరు కూడా వచ్చే బాబు. హలో, సిగ్నల్ కట్ అవుతుంది చూడాలి. RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేకా! ఆహా! లైన్ చూసుకోవాలి కమిటీ వారు, లైన్ పూర్తిగా టచ్ కావాలి. హలో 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 అన్న కదిలేపోయిన అక్కడ. RK Bulls అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 12 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి RK Bulls. ఆహా! కేకా! మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు. మరి కట్ట కట్ట 100 రూపాయలు అయితే 10 కట్టలు, మరి పిన్ను కట్టలే. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఏ బహుమతి సాధిస్తాయో చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం మరి.
ఎత్తురా బాబు, ఎత్తు.
హరికృష్ణ గారు, ఆహా, ఆహా!
ఫస్ట్ కొట్టాలా, ఎత్తు.
రెడీగా రావాలని బయలుదేరి రావాలి. మూడో నంబర్ లక్ష్మీ నాగశివశంకర్ గారు, దేశీయ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి.
వీడియో పంపారు.
ఆహా! కేక, ఆహా, ఆహా! RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
వేటపాలెం జిల్లా.
ఆహా!
అదేదో 70 అడుగులు వస్తుంది. 30 అడుగులు 40 అడుగులు ఇచ్చినాడు.
మూడో జత వారు రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు మరి, రెడీగా ఉండాలి.
ఎవరు తగులుతాయా?
ఆహా!
ఫస్ట్ ఉండే దానికన్నా వెనకాల పడే చెప్పండి. ఆ కాడి మీద పెట్టదు అప్పు నైట్ పంచాయతీ అందుబాటు ఇదే, నేను బొబ్బులు కూడా ఇదే.
RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏం మొత్తం
నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
12 10 కాదు కాదు 5 లక్షలు వచ్చింది.
పోరాటం చేయాలి మరి.
మొత్తం బాడీకి ఇంకా ఇంకా అడ్వాన్స్ ఉండాలి.
ఆహా!
పని చేయదు అది. ప్రైజులు ఉన్నాయరా పూక ఇటుకే లేవు నీకు.
సమయం 10 నిమిషాలు పూర్తయినది, 10 నిమిషములు ఉన్నది.
పాములో ఉన్నప్పుడు అంతే ఉంటుంది. కళ్ళు బాల్లో ఇటు ప్రైజ్ లేదు. ప్రైజ్ ఉంది సెకండ్. ఒప్పురుగా లేదే. రెడ్డిపల్లి వాటికి ప్రైజ్ ఉంది 3. పాము
RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! ఆ తదుపరిగా లక్కు నాగశివశంకర్ గారు, సెన్సి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాని.
తగులే అండి తీపిస్తుంది. ఏదైనా ఒక్క హ్యాండ్ పైన ఒక్క హ్యాండ్ అది అసలు
జతలన్నీ కూడా కాంపిటీషన్, జతకు జతకు కూడా కాంపిటీషన్ ఉంటుంది మరి. ఆహా!
దొల్లు ఆడుతుంది.
RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
చాలా పడిపోతున్నాయి.
రెండో జతగా ప్రదర్శనిస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త లయన్, రైట్ సైడ్ గిత్త నరసింహ, రెండు గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక, ఆహా!
RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఆహా. లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వద్ద ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏది ఉండదు చూడు.
మెజార్టీ పెరిగింది, మరి పోరాటం చేయాలి.
ఇంటి
చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ RK Bulls.
తగలదు.
ఆహా, కేకలు విజిల్లు. ఆహా, ఆహా. బయలుదేరి రావాలండి. మూడో నెంబర్ లక్ష్మీ నాగశివశంకర్ గారు, చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు.
పులి
మూడో నెంబర్ బయలుదేరి రావాలి. లక్ష్మీ నాగశివశంకర్ గారు, చేసి అగ్రహారం రావాలి బయలుదేరి.
7 గంటలకు వెళ్తారు అందరూ.
ఆహా, RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
7 9 అయ్యి ఏం
ఆహా,
ఇదిగా ఏముంది?
కేక, పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా, కేవో కేక. RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఆహా! కేకలు విజిల్లు. ఆహా, ఆహా, ఆహా. సమయం 5 నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 91 అడుగులు లాగితే ప్రస్తుతానికి మీ అకౌంట్లకి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ లేదు. వెనక మంచి మహానుభావులు ఉన్నారు. ఇంకా 10వ నెంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే. ప్రస్తుతానికి ట్రాన్స్ఫర్ అవుతాయి. మరి పోరాటం చేయాలి.
ఎవడో తెలుసు వాళ్ళకి.
RK Bulls హరికృష్ణ గారు. ఆహా! సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. సమయం లేదు మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి 91 అడుగు లాగితే 1,00,000 రూపాయల కట్ట. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అటు చివరికి వెళ్ళి తిరిగి 91 అడుగు లాగాలి. ఆహా!
వాళ్ళు అందుకే జాగ్రత్త తోలుకునేది.
కేకలు విజిల్లు. ఆహా! మీకు సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 91 అడుగు లాగితే 1,00,000 రూపాయలు కట్టలు. మొత్తం 10 కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ లేదు. వెనక మంచి కాంపిటీషన్ మరి. ఆహా! ఆహా! రావాలండి మూడో నెంబర్ వారు రత్న నాగశివశంకర్ గారు, జోసి అగ్రహార, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆహా!
వాళ్ళు డబ్బు కోసం కాదు
RK Bulls.
ఎద్దులు కోట్లు టయానికి 20 నిమిషాలు కోట్లు.
సమయం 2 నిమిషాలు. ఆఖరి 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 91 అడుగు లాగాలి. 91 అడుగు లాగితే
ఏదైనా నువ్వు ఆ పక్క కదా, హైట్ ఉన్నావు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 91 అడుగు లాగితే
వాళ్ళు ఇప్పుడు ఎద్దులు వేస్తే
1,00,000 రూపాయలు మరి ట్రాన్స్ఫర్ అవుతాయి. మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ గ్యారెంటీ లేదు.
పెట్టేయడం
వెనక మంచి కాంపిటీషన్ పోరాటం చేయాలి.
వాళ్ళు లేచేస్తారు చూడు.
RK Bulls అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 91 అడుగు లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 91 అడుగు దూరాన్ని లాగాలి.
ఒరే ఆడికి నిలబెట్టి ఆడికి చేసిందిరా పూక. ఇంకా పాత చేస్తే అసలు పట్టదు అది.
30 సెకండ్లు, 30 సెకండ్లు, 91 అడుగు లాగాలి. 20, 20, 10, 5, లేదు, రేపు అలా బండి సెంటర్ పెట్టు. గారు ట్రాక్టర్ బండి పాయింట్లు పెట్టాలి. అత్యాత శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద లాగిన దూరము 2142 అడుగుల 3 ఇంచులు, అనగా 7 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 8వ రౌండ్లో 42 అడుగుల 3 అంగుళాలు లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.